మేము వెళ్ళి వాడు వాడు ఫ్యామిలీ ఏం చేస్తుందో చూస్తాం, నువ్వు ఇక్కడే ఉండు, పదరా.
పట్టుకో ఆ ఇద్దరు నా కొడుకుల్ని పట్టుకో. They are our source right now. బాబాయ్, ఇంటికి వెళ్ళి ఒక 10 కోట్లు కాదు, ఒక 20 కోట్లు కాదు, ఒక 100 crores cash పంపి వీడితో.
ఏ సంజయ్, ఏం మాట్లాడుతున్నావు?
పోతే 100 కోట్లు, వస్తే 10,000 కోట్లు. అండ్ ఇక్కడ నీకు డైలాగ్ లేదు, ఎందుకంటే నా లైఫ్ కాబట్టి. Goes and the cash.
Bags bags, come on.
ఇదిగో బావా.
ఇదిగో.
Okay sir.
జాగ్రత్త.
Okay sir, okay.
Careful.